హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కప్పలు వేసవి కాలంలో కనపడవు ఎందుకు, ఈ రహస్యాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's get started. ఎండాకాలంలో కప్పలు చాలా వరకు కనిపించవు. మీకు అనుమానం వచ్చే ఉంటుంది. అఫ్ కోర్స్ అనుమానం రాకపోయినా నేను చెప్తా పదండి. మనకి వర్షం పడితే నేల నానిపోతుంది, నీటి కుంటలు ఏర్పడతాయి. అప్పుడు కప్పలు బయటకు వస్తాయి. అవి జంప్ చేస్తూ అరుస్తూ వానలో మనం చూస్తూ ఉంటాం. కానీ వేసవి వచ్చేసరికి నేల ఎండిపోతుంది, నీటి కుంటలు ఆరిపోతాయి. అప్పుడు కప్పలు కనిపించవు. అవి ఎక్కడికి పోతాయి? అవి చనిపోతాయా? కాదు. మరి కప్పలు తమ శరీరం మీద తడి ఉండేలా చూసుకుంటాయి. లేకపోతే చర్మం పొడిబారి ఎండిపోయి చనిపోతాయి. వాటి చర్మం మీద మ్యూకస్ పొర ఉంటుంది. దీనివల్ల శరీరంలో తేమ నిల్వ ఉంటుంది. ఎండాకాలంలో చెరువులు, కుంటలు ఎండిపోతాయి. అప్పుడు నేలను తవ్వుకుంటూ తేమగా ఉండే చోటుకు చేరుకుంటాయి. అవి తమ శరీరంలో జీవక్రియల వేగాన్ని బాగా తగ్గించుకుంటాయి. గుండె కొట్టుకోవడం, శ్వాస తీసుకోవడం వంటివి చాలా నెమ్మదిస్తాయి. దీనివల్ల అవి తమ శరీరంలో నిల్వ ఉన్న శక్తిని మరియు నీటిని చాలా నెమ్మదిగా వాడుకుంటూ వేసవికాలం మొత్తం గడిపేస్తాయి. ఎప్పుడైతే వర్షాకాలం ప్రారంభమై వర్షాలు కురుస్తాయో, వాతావరణం చల్లబడి భూమిలోకి తేమ చేరుతుందో అప్పుడు కప్పలు మేల్కొని బయటకు వస్తాయి. అందుకే మనకు వర్షాకాలం రాగానే పెద్ద సంఖ్యలో కప్పలు కనిపిస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే వేసవి కాలంలో తీవ్రమైన వేడి మరియు నీటి కొరత నుండి తమ ప్రాణాలు కాపాడుకోవడానికి కప్పలు భూమి లోపల దాచుకుంటాయి. కొన్ని కప్పలు వర్షాకాలం వచ్చేదాకా నిద్రపోతాయి. ఇందువల్ల వేసవి కాలంలో కప్పలు కనపడవు. వేసవి కాలంలో చెరువుల, కుంటల దగ్గర కొంత లోతు వరకు తవ్వితే నిద్రపోతున్న కప్పలు కనపడతాయి కూడా. వర్షాకాలంలో తిన్న ఆహారంతో దాదాపు ఆరు నెలల వరకు నేల లోపల నిద్రపోగలవు. కొద్దిపాటి ఆక్సిజన్ నేల లోపల ఉంటుంది, అది వాటికి సరిపోతుంది. వాటి వేగం, ఉనికి అన్ని తగ్గించుకుంటాయి వర్షాకాలం వచ్చేదాకా. ఫైనల్గా చెప్పాలంటే వేసవి కాలంలో కప్పలు తమను తాము కాపాడుకోవడం కోసం, తమ శరీరానికి తేమ ఉండడం కోసం నేల లోపల దాచుకుంటాయి. అందువల్ల వేసవి కాలంలో కప్పలు కనపడవు. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఇంట్రెస్టింగ్ వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.